Fatty liver disease. So ఈ పేరు చాలా తరచుగా వింటున్నాం ఈ మధ్య. సో fattyliver డిసీజ్ అంటే ఏంటి, దానికి కారణాలు ఏంటి, సో దాన్ని ఎలా డయాగ్నోస్ చేస్తాము, సో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి మొదలైన వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ అండి, నేను doctor Sarath Chandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and therapeutic endoscopist. So fatty liver disease, so మనం అల్ట్రాసౌండ్ స్కాన్ చేసిన తర్వాత సో దాంట్లో మనం ఫస్ట్ చూసే ఒక term fatty liver disease. Grade one fatty liver, grade two fatty liver, grade three fatty liver అని చూస్తూ ఉంటాం. సో చాలామంది ఈ fattyliver చూడంగానే చాలా భయంకి, ఆందోళనకు గురవుతూ ఉంటారు. సో నాకు మొన్న six months back grade one fatty liver ఉంది, ఇప్పుడు గ్రేడ్ త్రీ చూపిస్తున్నారు అని చాలా కంగారుగా వస్తూ ఉంటారు. సో అసలు గ్రేడ్ వన్ fattyliver అంటే ఏంటి? సో మనకి అల్ట్రాసౌండ్ స్కానింగ్లో liver బ్రైట్నెస్ని, కిడ్నీ బ్రైట్నెస్ని కంపేర్ చేసినప్పుడు liver కనుక కిడ్నీ కంటే ఎక్కువ బ్రైట్గా కనపడితే దాన్ని గ్రేడ్ వన్ అంటారండి. గ్రేడ్ టూ అంటే స్ప్లీన్ కంటే కూడా బాగా బ్రైట్గా కనపడితే గ్రేడ్ టూ అంటారు. గ్రేడ్ త్రీ అంటే మనకి డయాఫ్రమ్ లోపల ఉండే బ్లడ్ వెజల్స్ కనపడకపోవడాన్ని గ్రేడ్ త్రీ అంటారు. సో నిజానికి ఈ గ్రేడింగ్ మన liver డిసీజ్ సివియారిటీకి ఎలాంటి సంబంధం లేదు. సో గ్రేడ్ని బట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. సో fattyliver డిసీజ్ ఎవరెవరిలో కామన్గా చూస్తూ ఉంటాం. సో మనం చూసేది ఎక్కువ ఒబెసిటీ, బాగా లావుగున్న వాళ్ళలో ఎక్కువ fattyliver ఉంటుంది అని చెప్పి ఒక అపోహ ఉంటుంది. కొంతమందికి చాలా లావు ఉన్నా కూడా వాళ్ళకి ఎలాంటి కొవ్వు ఫ్యాటీ లివరు మనం చూడం. So it is a paradox అండి. కొంతమందికి బక్కగా ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ fattyliver అనేది చూస్తూ ఉంటాం. సో యూజువల్గా ninety percent obesity and over weight ఉన్న వాళ్ళు చూస్తాం, కానీ ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒబెసిటీతో లింక్ అయి ఉండదు. రెండోది, కొన్ని రకాలైన మెడికేషన్స్, కొన్ని రకాలైన స్టిరాయిడ్స్, కీమోథెరపీ ఇలాంటి మందులు వాడుతున్న వాళ్ళలో కూడా ఈ fattyliver అనేది చూస్తూ ఉంటాం. వెరీ కామన్గా డయాబెటీస్ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాం, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాం, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాం, అండ్ హార్మోన్ కా కాంట్రసెప్టివ్ పిల్స్ వాడే వాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాం ఈ fattyliver డిసీజ్ని. సో ఇలాగా రకరకాల కారణాలు చెప్పుకోవచ్చండి. సో మనం ఇందాకే అనుకున్నట్టు డయాగ్నోసిస్, సో అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఒకటైతే లివర్ ఫంక్షన్ టెస్ట్ అనేది కూడా ఇంకొకటి ప్రధానమైన టెస్ట్గా మనం చెప్పుకుంటాము. సో ఈ వీడియోలో మీరు అసలు fattyliver అంటే ఏంటి, సో ఎవరిలో కామన్గా చూస్తాము, వాళ్ళకి ప్రిలిమినరీ టెస్ట్లు ఏంటి అనేది మీరు తెలుసుకున్నారు. సో నెక్స్ట్ వీడియోలో మనం అసలు ఎలా డయాగ్నోస్ చేస్తాము, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఎవరు కేర్ఫుల్గా ఉండాలి మొదలైన వాటి గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని Gastrologix. Thank you.